శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం simha rashi వారికి జూలై 2025వ సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. ఏదైనా simha rashi వారికి ఒక్క అష్టమ శని ప్రభావం వల్ల కొన్ని అనుకోని ఇబ్బందులు తప్ప ఇంచుమించుగా మిగిలిన అన్ని గ్రహాలు కూడా జాతకుడికి చాలా కాన్ఫిడెన్స్ని, ధైర్యాన్ని, ధనాన్ని ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు ఈ రాశి అందు సంచరించడం ఈ రాశి వారికి ఒక కాన్ఫిడెన్స్ ఏర్పడడం జరుగుతుంది. అతని యొక్క పనిలో ఉత్సాహం పెరుగుతుంది. ఏదన్నా సాధించాలనే తపన కలుగుతూ ఉంటుంది. ఇది అతని యొక్క ధన సంపాదనకి, ఆరోగ్యం బాగుపరచుకోవడానికి, వ్యక్తిగతంగా అభివృద్ధికి కూడా కారణమవుతూ ఉంటుంది. ఈ రాశికి రవి అధిపతి అయినప్పటికీ కూడా కుజుడు యోగకారకుడు. అటు ఒక కేంద్ర కోణాధిక ఆధిపత్యం అవటం వల్ల స్వతంత్రంగానే ఫలితం ఇచ్చే అధికారం కుజగ్రహానికి ఉండడం జరుగుతుంది. భాగ్యాధిపతి రాశిలో ఉన్నప్పుడు జాతకుడు అదృష్టవంతుడు అవుతాడు. అదే అష్టమాధిపతి రాశి ఉన్నప్పుడు జాతకుడు దురదృష్టవంతుడు అవుతాడు. అటువంటి భాగ్యాధిపతి రాశి యందు సంచరించడం వల్ల జాతకుడికి అదృష్టం కలిసి వస్తుంది. ఏ పనైనా సక్సెస్ కావాలంటే జాతకుడికి టాలెంట్తో పాటు అదృష్టం ఉండాలి. అటువంటి అదృష్టం ఈ సమయంలో రావడం వల్ల అటు విద్యార్థులకి, వ్యాపారస్తులకి, ఉద్యోగస్తులకు కూడా అనుకుంటుంది. ముఖ్యంగా అటు రాజకీయ రంగంలో ఉన్న, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న మీరు చేపట్టిన కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. వెళ్ళిన ప్రతి చోట ఒక గౌరవాన్ని పొందడం జరుగుతూ ఉంటుంది. ఇక చతుర్థాధిపతిగా రాశి అందు ఉండడం వలన భూములు, స్థిరాస్తులు మొదలగు విషయాల్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే వ్యక్తిగతంగా మీరు మీ యొక్క ఆస్తిని స్వాధీనం చేసుకునే ప్రయత్నం నెరవేరుతుంది. కొత్తగా స్థిరాస్తి కొనాలనే మీ ఆశయం కూడా చాలా వరకు నెరవేరడం జరుగుతుంటుంది. అయితే ప్రస్తుతం కేతు, కుజుడు రెండు అగ్నితత్వ గ్రహాలు ఒకే రాశిలో కలవడం వల్ల జాతకుడు చిన్న విషయాన్ని కూడా ఎక్కువ ఆవేశానికి, ఆందోళనకి గురవడం జరుగుతుంటుంది. ఈ కారణం వల్ల ఏదైనా విషయాన్ని మరీ సీరియస్గా తీసుకోకుండా చాలా ప్రశాంతంగా ఆలోచించడం వల్ల మీ పనులు చాలా వరకు సక్సెస్ అవుతుంది తప్ప మీరు తొందరపడినంత మాత్రాన, విపరీతంగా కోపానికి గురైనంత మాత్రాన ఏ పని కూడా ఆగవు. అందుకని మీరు నిదానంగా వ్యవహరించడం అన్నది ఈ సమయంలో చాలా ఉత్తమం. లేని పక్షంలో ఏదో ఒక అనారోగ్యానికో, ఒక ప్రమాదానికో గురి అవ్వడానికి కూడా కారణం అవుతూ ఉంది. అయితే ఇంకా మీకు లాభస్థానంలో రెండు గ్రహాల సంచారం ఇంచుమించుగా మీకు జూలై 15 వరకు కూడా రాశ్యాధిపతిగా ఉన్నటువంటి రవి పంచమాధిపతితో కలిసి లాభస్థానంలో ఉండడం వల్ల మీ యొక్క కృషికి, మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన గుర్తింపు వస్తుంది. అలాగే మీ సంతానం దేనికన్నా ప్రయత్నం చేస్తుంటే అటు విద్యా సంబంధించిన విషయాలు కానీ, ఉద్యోగ సంబంధించిన విషయాలు కానీ చాలా వరకు అనుకూలంగా ఉంది. అలాగే మీకు కానీ మీ సంతానానికి కానీ సంతానం కలగాలనే మీ యొక్క ఆశయం నెరవేరుతుంది. ఏదో ఒక శుభవార్త మీరు సంతాన విషయంలో వినడం జరుగుతూ ఉంటుంది. అలాగే అష్టమాధిపత్యం కూడా గురువుకు ఉండడం వలన ముఖ్యంగా గవర్నమెంట్ నుంచి మీకు ఏమైనా పథకాలు రావాలన్నా, లేదంటే ఏదైనా ఫైనాన్స్ సహకారం కావాలన్నా కంపల్సరీగా ఈ సమయంలో వస్తుంది. ప్రభుత్వ పదవి లాంటిది కూడా ఈ సమయంలో మనకి అవకాశం ఉండడం జరుగుతుంది. అయితే జూలై 16వ తారీఖు తర్వాత రవి తన రాశి మారుతూ 12వ స్థానంలో ప్రవేశించడం జరుగుతుంది. ఆల్రెడీ అక్కడ ధన లాభాధిపతిగా ఉన్నటువంటి బుధుడు 12వ స్థానంలో సంచరించడం వల్ల వ్యక్తిగతంగా మీ యొక్క వ్యాపార అభివృద్ధికి, చదువు, అలాగే పిల్లల యొక్క విద్యాభివృద్ధికి ఎక్కువ ధనం ఖర్చు అవుతుంటే, ఇప్పుడు రవి కూడా రావడం వల్ల ప్రభుత్వానికి చెల్లించవలసిన ట్యాక్స్లు వగైరా చెల్లించవలసి ఉంటుంది. పిల్లల చదువు కొరకు ఎక్కువ మొత్తంలో ఫీజులు చెల్లించవలసి ఉంటుంది. వ్యక్తిగతంగా మీ యొక్క పేరెంట్స్కి, మీ తోడబుట్టిన వారికి, కుటుంబ సభ్యులకు కూడా వారి వారి యొక్క అవసరాలకు తగు విధంగా మీరు బాధ్యతగా ఆర్థిక సహకారం చేయవలసి ఉంటుంది. అంటే తప్పదు మాట, తప్పించుకోవడం కుదరదు, కంపల్సరీగా చేయవలసిందే. కాబట్టి ఈ విషయంలో అటు మీ యొక్క రక్త సంబంధికులకి, తండ్రి తరపు బంధువులకి, అలాగే మిగతా వాళ్ళకి కూడా మీ సాధ్యమైనంత వరకు సహకారం చేయడం జరుగుతూ ఉంటుంది. భగవంతుడి దయవల్ల సమయానికి ఏదో విధంగా ధనం రావడం వల్ల పెద్దగా ఇబ్బంది పడకుండానే ఈ యొక్క ఖర్చుల నుంచి తేలిగ్గా బయటపడతారు. అయితే శుక్రుడు కూడా ఇంచుమించుగా ఈ నెలలో ఎక్కువ భాగం దశమ స్థానంలో సంచరించడం వల్ల వృత్తిలో హోదా పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, గౌరవం పెరుగుతుంది. వృత్తిపరంగా కొన్ని సౌకర్యాలు కూడా మీకు కలిగే అవకాశం ఉన్నది. అంటే కొన్ని సందర్భాల్లో ఏదైనా వృత్తి మారాలి, ఉద్యోగం మారాలి అనుకున్న మీ ప్రయత్నం కూడా నెరవేరే అవకాశం ఉన్నది. అలాగే శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం వలన వృత్తిలో లేదంటే గౌరవప్రదమైన హోదాలో ఉన్నటువంటి స్త్రీలు మీకు మీ యొక్క వ్యాపార అభివృద్ధి కానీ, మీ యొక్క అవసరాలకు కానీ ఏదో విధంగా ఆర్థిక సహకారం అన్నది చేయడం జరుగుతూ ఉంటుంది. సో అలాగే చతుర్థాన్ని శుక్రుడు వీక్షించడం వలన గృహంలో ఏదో ఒక శుభకార్యం జరగడం కానీ, గృహ అవసరాలకు విలువైన వస్తువులు సమకూర్చుకోవడం కానీ, ఇవన్నీ ఆటోమేటిక్గా ఈ రాశి వారికి జరుగుతూ ఉంటాయి. అయితే ఏదన్నా రాశి యందు కేతుగ్రహం, సప్తమందు రాహుగ్రహం ఉండడం వల్ల మీరు చేస్తున్న ప్రతి విషయానికి, ప్రతి పనికి కూడా అటు కుటుంబ సభ్యుల నుంచి, అటు జీవిత భాగస్వామి నుంచి ఏదో ఒక విమర్శలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. ప్రతి పనిని వాళ్ళు వ్యతిరేకించడం జరుగుతూ ఉంటుంది. అయితే ప్రత్యక్షంగా మీతో చెప్పే ధైర్యం లేక పరోక్షంగా మీ యొక్క పనులకి ఆటంకాలు కలిగించడం జరుగుతూ ఉంటుంది. మరి ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించి నెమ్మదిగా దాన్ని సాల్వ్ చేసుకుంటే మంచిది. ఇన్ని గ్రహాలు మనకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా అష్టమంలో శని గ్రహం ఎప్పుడో జరిగిపోయినటువంటి చిన్న చిన్న పొరపాట్లు ఇప్పుడు వెలుగులోకి రావడం, ఈ విధంగా ఎప్పుడో చేసిన పొరపాట్లకి ఇప్పుడు పనిష్మెంట్ రావడం జరుగుతుంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఏదైనా క్లిష్టమైనటువంటి సమస్యలు ఇబ్బందులు ఉంటే అవి నెమ్మదిగా వాయిదా వేసుకుంటూ ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహస్థితిని అనుకూలంగా ఉపయోగించుకుంటే ఈ గ్రహాలు అంటే మనకి ఇంచుమించుగా గురువు లాభస్థానంలో ఉన్నంత వరకు కూడా ఎటువంటి క్లిష్ట సమస్య వచ్చినా దాని నుంచి సునాయాసంగా బయటపడడం జరుగుతుంది. కాబట్టి ఏదైనా సమస్య వచ్చినా పెద్దగా ఆందోళన పడక్కర్లేదు. పూర్తిగా దైవం మీద భారం వేయడం వల్ల ఆ సమస్య దానికదే పరిష్కారం అవుతుంది. స్వస్తి. జ్యోతిష శాస్త్ర ప్రకారం జాతకుడికి గోచారరీత్యా అయినా దశారూపంలో అయినా గ్రహాలు పెట్టే ఇబ్బందులు కష్టాల నుంచి ఎదుర్కోవాలంటే గురుబలం తప్పనిసరిగా ఉండవలసి ఉంటుంది. ఈ గురుబలం కొరకు మనం ఈ జూలై నెల అంటే మనకి ఆషాఢ మాసంలో జూలై 10వ తారీఖున గురు పౌర్ణిమ రావడం జరుగుతుంది. మరి ఆ కారణం వల్ల ఆ రోజు గురువుల్ని సత్కరించడం వల్ల మీకు గురుబలం పెరుగుతూ ఉంటుంది. అంటే మామూలుగా చేసే రోజుల్లో కన్నా కొన్ని ప్రత్యేక దినాల్లో కొన్ని ప్రత్యేక కార్యక్రమాలు చేయడం వల్ల ఆ బలం విశేషంగా 100 రెట్లు 1000 రెట్లు కూడా పెరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే మీరు ఈ గురు పౌర్ణమి రోజు ఎవరైతే మీకు విద్య నేర్పారు గురువు, మీ జీవనోపాధికి సహకరించే విధంగా విద్య నేర్పిన వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళు మీ గురువుతో సమానం. అంటే గురువు ఎటువంటి వాడు అన్న విషయాన్ని చూడకుండా ఆ గురు పౌర్ణమి రోజు గురువు గారికి చక్కగా వీలైతే పాదాభివందనం చేయండి. దాంతోపాటుగా వారికి సాంప్రదాయమైనటువంటి వస్తువులు అంటే బట్టలు కానీ వారికి ఏదైతే వాళ్ళు ఇష్టంగా ఇష్టపడుతూ ఉంటారో ఒక స్వీట్సో ఫ్రూట్సో గురువుగారికి సత్కరించడం, గురువుగారి ఇంటికి వెళ్ళి ఏదైనా కొద్దిగా ఆ రోజు సేవ లాంటివి చేయడం వల్ల గురుబలం పెరుగుతూ ఉంటుంది. గురువుగారు లేరు, తండ్రి గారు తాతగారు వాళ్ళకి చేయొచ్చు. లేని పక్షంలో అందరికీ గురువు అయినటువంటి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, దత్తాత్రేయుల వారి ఆలయం దర్శించి విధి విధానంగా ఆ రోజు స్వామివారిని అర్చించడం, ఈ విధంగా గురు పౌర్ణిమ చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. గురుబలంతో మీకు అటు సంస్కారం, అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే జాతకుడు జీవితంలో సుఖపడాలన్నా, స్త్రీలకు సౌభాగ్యం కలగాలన్నా శుక్రగ్రహం తప్పనిసరిగా జాతకంలో బలంగా ఉండాలి. అటువంటి శుక్రుని యొక్క అనుగ్రహం కోసం ఇదే జూలై నెల 25వ తారీఖు నుంచి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ప్రారంభమే మనకి శుక్రవారంతో, శ్రావణ శుక్రవారంతో ప్రారంభమవుతుంది. కాబట్టి అది కేవలం ఈ శ్రావణ మాసం, శ్రావణ శుక్రవారం స్త్రీలకే కాకుండా మగవారు కూడా కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు కంపల్సరీగా ప్రతి శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం విధి విధానంగా నియమంగా ఉంటూ లక్ష్మీ అమ్మవారి ఆలయంలో అమ్మవారికి సౌభాగ్య వస్తువులు పెడుతూ సాధ్యమైనంత వరకు స్త్రీలకి, అంటే మీరు ఎవరైనా సరే స్త్రీలకి పేరంటం రూపంలో వాళ్ళకి తాంబూలం, దక్షిణ, వస్త్రాలు మీకు ఏది సమకూరితే అది సమకూర్చడం. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అక్క చెల్లెళ్ళకు, తల్లిగారికి, అత్తగారికి, అంటే ఎవరైతే మీ రక్త సంబంధిక బంధువులు ఉన్నారో మీ శక్తి కొలది వారిని సత్కరించడం వల్ల, వారి ఆశీస్సులు పొందడం వల్ల వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి, మాంగళ్య బలం పెరుగుతూ ఉంటుంది, ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది. అంటే ఒకే నెలలో అటు శుక్రబలం పెంచుకోవడానికి, అటు గురుబలం పెంచుకోవడానికి అవకాశం రావడం జరిగింది. ఈ రెండు మనకి శుక్రబలం, గురుబలం పెరిగితే సమస్త గ్రహాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా శ్రావణ మాసం అంతా కూడా అమ్మవార్లకి ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఏదో ఒక అమ్మవారి ఆలయ దర్శనం దర్శించడం. ఇప్పుడు ఆషాఢ మాసం అంతా కూడా అమ్మవార్లకి, శ్రావణ మాసం అంతా కూడా లక్ష్మీ అమ్మవారి, విష్ణుమూర్తి దర్శించడం. ఈ విధంగా ఏ నెలలో ఆ దైవాన్ని పూజించుకోవడం వల్ల గ్రహాలు మనకి శాంతించి మనకు అనుకూలంగా మారుతూ మనలో కూడా ఒక శక్తి ప్రవేశించి విజయావకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. స్వస్తి.